అల్లు అర్జున్ సినిమా అట్లీ వస్తుంది కదా, ఆ, ఎలా ఉంటుంది అనుకుంటున్నారా ఏంటి?
అవును, నాకైతే సినిమా బాగానే ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఇంకో పక్క ఏమనిపిస్తుంది అంటే కాస్త ఏదో కాస్త ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఏమైనా ఉందా అనిపిస్తుంది నాకు.
ఎందుకు అనిపిస్తుంది?
దేనికంటే దేనికంటే ఇప్పుడు ఈ సినిమాలు చూపించేది అన్ని సినిమాలు చేశారు, రోబోలాగా అది అంత తొండలు కప్పలు ఇట్లా పాకడం లాకడం చేశారని. సరే ఏదైతే అది అయింది. నాకైతే సినిమా బాగా ఆడాలనే ఉంది, సినిమా పెద్ద హిట్ అవ్వాలనే ఉంది, సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టాలనే ఉంది. ఇలాంటి సినిమా ఏ సినిమా రాదు అనేది ఉంది. కానీ సినిమా అయితే బాగుండాలి. ఇప్పుడు నేను ఇక్కడ చేరి సినిమా బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీ హిట్ అన్నీ మాట్లాడతా, కానీ రేపు ఆ సినిమాకి ఏమన్నా అయితే మనమేం చేయలేము మళ్ళీ. కాబట్టి ఏంటంటే అల్లు అర్జున్ అట్లీ ఇద్దరు, అతను చూస్తే ఒక పెద్ద డైరెక్టరు, ఇతను చూస్తే ఒక పెద్ద యాక్టరు. కాబట్టి వీళ్ళిద్దరు, అతను తమిళు, ఇతను తెలుగు. సినిమాకి ఏంటంటే భాష లేదనమాట, ఏ భాష వాడను వచ్చి రావచ్చు తీర్చి ఇక్కడ. కాబట్టి ఏంటంటే సినిమా అయితే ఇండస్ట్రీ అవుతుందని పెద్ద హిట్ అవ్వాలని నేనైతే కోరుకున్నాను. కానీ సినిమా బాగుండాలి మళ్ళీ, మనం ఏం చేయలేము. ఎందుకంటే అట్లీ సినిమాలు గతంలో ఫ్లాప్లు అయినాయి అన్నీ. ఏదో ఒక విజయ్తో చేసిన అది సినిమా ఉంది, అదిరింది అనుకుంటా, ఆ సినిమా తప్ప మిగతా సినిమాలన్నీ వరుస ఫ్లాపులే ఉన్నాయన్నీ. మొన్నటి మొన్న షారుఖ్ ఖాన్తో ఒక సినిమా తీస్తే ఆ సినిమా ఫ్లాప్ అయింది. కాబట్టి ఆయన అట్లేని అతను కాస్త డైరెక్షన్ పరంగా ఫెయిల్ అయినాడు. ఏమో చెప్పలేము, చూద్దాం. ఎందుకంటే ఫెయిల్యూర్ అవుతుంటారు, పాస్ అవుతుంటారు, సక్సెస్ అవుతుంటారు, పడతా ఉంటారు, చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని మనం ఏం అనేది లేదు. కాబట్టి ఖచ్చితంగా సినిమా హిట్ అవ్వాలి, ఆ సినిమా బాగా ఆడాలి. నెక్స్ట్
ప్రీవియస్ మూవీస్కి ఈ మూవీకి డిఫరెన్స్ ఏమంటారు?
ఇంకా మిగతా సినిమాలకి ఈ సినిమా డిఫరెంట్ ఏంటంటే కథలో మార్పులు, అంటే కొత్తదనం, టెక్నాలజీ, రోబోలాగా, అదే అందు జంతువుల్లాగా, ఆ సినిమా స్పైడర్ మ్యాన్ లాగా, అదే అందదే స్పైడర్ మ్యాను, సూపర్ మ్యాను, ఇవల్ల ఈ వెనం అదే అంత వచ్చి దెయ్యం వచ్చి తగులుకుంటుంది, రాక్షసి ఆ అని చేస్తుంది అన్నమాట. తొండ కప్ప ఇవన్నీ పొడులు ఎత్తే ఉంటాయి. ఆ మాదిరి రకరకాలుగా చూపిస్తున్నాడు. కానీ సినిమాలు ఉంటుందో ఉండదో చెప్పలేము మళ్ళీ, ఇది ఒకటి ఉంది. ఎందుకంటే సినిమాలు చూపించేది ఒకటి అక్కడ బయట, సినిమాలు పోయేసరికి వేరేది అవుతుంది. సరే ఏదో ఒకటి ఎన్ని చేసినా అది సినిమాయే, అది నిజం కాదు, అది అది సినిమాయే కాబట్టి. కానీ కొంతమంది ఏంటంటే సినిమాని నిజ జీవితంలో ఫీల్ అయిపోయి ఓడికోడు ఏదేదో ఫీల్ అయిపోయి చివరి కోడు గొర్రె అయిపోతున్నాడు అనమాట. సరేలే నేనైతే కాదు, ఎందుకంటే నేను సినిమాని నిజ జీవితంలో పోల్చను, సినిమాని సినిమాలో చూస్తాను నేనైతే నేను. కానీ సినిమాని రియాలిటీలో యాడింగ్ అయితే చేయను. అందరూ కూడా సినిమాని సినిమాలో చూడాలి కాబట్టి అందరూ ఈ సినిమాని చూడండి. సరే సినిమా బాగుంటే ఆటోమేటిక్గా వాళ్ళే చూస్తారు, లేకపోతే ఎవడు చూడండి అంతే అంతే. ఇంక ఏమి లే. ఈ సినిమాకి మిగతా సినిమాలకి ఏంటంటే ఏదో ఇంగ్లీష్ సినిమా లాగా ఉంది అంతే, కానీ తెలుగు సినిమా లాగా లేదు ఎక్కడ. చూసుకోండి మీరు కావాలంటే.
Telugu cinema లాగా ఉంది ఏ సినిమా అంటే పుష్ప సినిమా ఓకే, తెలుగు సినిమా లాగా ఉంది. కానీ ఈ సినిమా ఏదో ఇంగ్లీషో హిందీయో చైనా లాగా ఉంది. సరే ఏదో ఒకట్లే, ఏదైతే రావాలి బాగాడాలి పోవాలంతే.
హీరో లుక్ ఎలా అనిపించింది ఈ సినిమాలో?
హీరో లుక్ కూడా ఇంగ్లీష్ సినిమా లాగే ఉంది కానీ తెలుగు సినిమా చూసి లేదు. కాబట్టి కొద్దిగా హీరో లుక్ కూడా నాకు కొద్దిగా బాధగానే ఉంది. ఎందుకంటే తెలుగు సినిమా లాగా చేస్తుంటే బాగుంది నాకు. ఎందుకంటే నేను తెలుగుని, నాకు తెలుగు తప్ప వేరే భాష రాదు నాకు. నాకు ఏ భాష రాదు, నాకు తెలుగు భాష ఒకటే. కాబట్టి ఏంటంటే ఎన్ని రకాలుగా చేసినా ఎన్ని రకాలుగా మనం సినిమా హీరోని, కొంతమంది సినిమా హీరోని ప్రేమిస్తారు, పిల్లం బిడ్డలను పక్కన పెట్టి మరి పాపం ప్రేమించేస్తాడు, తల్లిదండ్రులను పక్కన పెట్టి మరి సినిమా హీరో దేవుడు అంటాడు ఒకడు. నాకు ఎవడు కాదు. సర్లే ఏదైతే అయింది, ఈ సినిమా అట్లీతో మన అల్లు అర్జున్ సినిమా బాగా ఆడుతుంది, హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ అవ్వాలి, ఇండస్ట్రీ హిట్ అవ్వాలి. అల్లు అర్జున్ అనక నేను పెద్ద ఫ్యాన్ని. దేనికంటే అతను పుష్ప సినిమాని ఎంతోమంది ఆపినా ఒక్కడే నిలబడి చూపించాడు అనమాట, కొట్టి ఏంటి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా. సర్లే మొత్తానికి ఈ సినిమా హిట్ అవ్వాలి. Next.
Thank you thank you so much.